ఛానల్లోకి స్వాగతం. కుంభరాశివారు ఈ ఉంగరాన్ని ధరిస్తే కనుక వద్దన్నా కాని అదృష్టం తన్నుకుంటూ వస్తుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ఏ ఉంగరాన్ని ధరించటం వల్ల వారు శుభ ఫలితాలను పొందుకుంటారు, ఆర్థిక పురోగతిని సాధిస్తారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ఈ రాశి రాశి చక్రంలో పదకొండవది. అయితే ఈ కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం గుర్తుంచుకుంటారు. ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన వారు ధనిష్టా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించవచ్చు. ధనిష్టా నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయాల్లో నాటాలి. అలాగే వీరికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగు కలిగిన వస్త్రాలు ధరిస్తే శుభం కలుగుతుంది. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట అంకెలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. అలాగే వీరికి శనివారం బాగా కలిసి వస్తుంది. గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగా ఉంటుంది. నిత్యం శనిదేవుణ్ణి పూజించాలి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామికి పూజ చేయండి. వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు ప్రతి సప్తమి రోజు తప్పకుండా సూర్యుడికి నీటిని సమర్పించండి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు ధరించాల్సినటువంటి ఉంగరం విషయానికి వచ్చినట్లయితే కనుక కుంభరాశికి అధిపతి శని. అయితే ఈ రాశి ప్రజలు ఎక్కువగా ముదురు రంగు వస్తువులను ఉపయోగించాలి. ఇక రత్నాల దగ్గరికి వస్తే నీలమణిని ధరించాలి. ఈ రత్నాన్ని ధరించడం ద్వారా కెరియర్లో వచ్చే ఆటంకాల నుండి విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించటానికి అవకాశం కూడా లభిస్తుంది. నీలమణిని ధరించటం మీకు శుభకరమైన ఫలితాలు ఇస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారు నీలమణి పొదిగినటువంటి ఉంగరాన్ని ధరించటం వల్ల, నీలమణి పొదిగినటువంటి గొలుసును ధరించటం వల్ల శుభ ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారికి ఎటువంటివి అదృష్టాన్ని తీసుకుని వస్తాయి, ఎటువంటి ఉంగరాన్ని ధరించటం వల్ల శుభ ఫలితాలు పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.